బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు, మనల్ని ధైర్యపరుస్తున్నాడు, మనకు ఉత్సాహాన్ని, ఉజ్జీవాన్ని, అలాగే ఆదరణను దేవుడు కలుగజేస్తూ ఉన్నాడు ప్రియులారా. చాలాసార్లు మనం కృంగి ఉంటాం, అలసి ఉంటాం, తర్వాత మనశ్శాంతి లేకుండా బాధపడుతూ ఉంటాం. అయితే దేవుని యొక్క మాట జీవముతో కూడినది, శక్తితో కూడినది, బలముతో కూడినది, దేవుని యొక్క ప్రభావముతో కూడినది కనుక ఆయన వాక్కు వలన ప్రతి ఉదయమున దేవుడు మనల్ని ఆదరిస్తూ ఉన్నాడు. ఈ శుభదినానికి కూడా దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండవ రాజుల గ్రంథము 12వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాం. యాజకుడైన యెహోయాదా తనకు బుద్ధి నేర్పువాడైయుండు దినములన్నింటిలో యోవాషు యెహోవా దృష్టికి అనుకూలముగా ప్రవర్తించెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని ప్రజలమైన మన కొరకు ఒక పరిశుద్ధ గ్రంథాన్ని దేవుడు మనకిచ్చాడు ప్రియులారా. దేవుని యొక్క వాక్యాన్ని చదివిన ప్రతిసారి కూడా దేవునితో మాట్లాడినట్లుగా మనకు ఆదరణ, నెమ్మది కలుగుతూ ఉన్నది. మనం ఎలాగుండాలో, ఎలాగ మాట్లాడాలో, ఏమి నేర్చుకోవాలో, ఏది నేర్చుకోకూడదో కూడా దేవుని యొక్క గ్రంథం క్లియర్గా మనకు తెలియజేస్తూ ఉన్నది. అలాగే దైవజనులను కూడా దేవుడు మన కోసమే ఉంచాడు ప్రియులారా. ఇక్కడ మనం చదువుకున్న భాగంలో యాజకుడైన యెహోయాదా తనకు బుద్ధి నేర్పువాడై ఉన్నా అంట. ఎవరికి? యోవాషు అనేటువంటి వ్యక్తికి లేక రాజుకు, ఆ యవ్వనునికి బుద్ధి నేర్పుతూ ఉన్నా అంట. ఏం బుద్ధి? దేవుని యొక్క అడుగుజాడల్లో ఎలాగ నడవాలి, ఎలాగ ప్రార్థించాలి, ఎలాగ స్తుతించాలి, ఎలాగ పరిశుద్ధముగా జీవించాలి, ఎలాగ దేవుని మార్గంలో నడుచుకుని నువ్వు వర్ధిల్లాలి అని ఆయన బుద్ధి నేర్పుతూ ఉన్నా అంట ప్రియులారా. దైవజనులు మనకు బుద్ధి నేర్పుట మనకు గొప్ప శుభ సూచకం ప్రియులారా. దైవజనులు మనకుండుట గొప్ప దీవెన ప్రియులారా. అలాగూ యెహోయాదా అనేటువంటి దైవజనుడు, యాజకుడు యోవాషుకు బుద్ధి నేర్పుతూ ఉన్నా అంట. అక్కడ ఏమని వ్రాయబడింది ప్రియులారా? యోవాషు యెహోవా దృష్టికి అనుకూలముగా ప్రవర్తించెను. ఎప్పుడైతే యెహోయాదా మరణించాడో అప్పుడు యోవాషు త్రోవ తప్పినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. యాజకుడైన యెహోయాదా తనకు బుద్ధి నేర్పువాడయ్యుండు దినములన్నిటిలోని, ఆయన బుద్ధి నేర్పినంత కాలము ఆ రోజులంతా కూడా, ఆ మాసములంతా, ఆ సంవత్సరాలంతా కూడా దేవుని దృష్టికి ఆయన ఎలాగున్నాడంట? అనుకూలముగా ఉన్నాడంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని దృష్టికి అనుకూలముగా ఉండేటట్టుగా దైవజనులు మనల్ని నడిపిస్తూ ఉంటారు ప్రియులారా. యెహోయాదా యోవాషును ఇలాగు దేవుని దృష్టికి అనుకూలముగా ఉండేటట్టుగా నడిపించాడంట. దైవ జ్ఞానముతో నింపుతూ ఉన్నా అంట. దేవుని పట్ల ఎలాగూ భయం కలిగి ఉండాలో నేర్పిస్తూ ఉన్నా అంట. ఎలాగూ పరిశుద్ధముగా నడుచుకోవాలో నేర్పిస్తూ ఉన్నా అంట. ఎలాగూ క్రమశిక్షణ కలిగి ప్రార్థనలోనూ దేవుని యొక్క వాక్యం విషయంలో, మందిర విషయంలో, పరిచర్య విషయంలో, పరిశుద్ధత విషయంలో, అలాగూ ఉపవాస ప్రార్థనలో అన్నింటిలో ఎలాగూ నడుచుకోవాలో, దేవునికి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలో అవన్నీ కూడా యెహోయాదా యోవాషు అనేటువంటి రాజుకు నేర్పిస్తూ ఉన్నాయంట ప్రియులారా. అందుకని ఆయన బ్రతికినంత కాలము దేవుని దృష్టికి ఈయన అనుకూలముగా ఉన్నాయంట ప్రియులారా. అయితే ఎప్పుడైతే యెహోయాదా మరణించాడో తొలగిపోయినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం దేవుని యొక్క మార్గంలో మనం నడుచుకుంటూ ఉంటే దైవ జ్ఞానంతో దేవుడు నింపుతాడు ప్రియులారా. మనకు తెలియకుండగానే దైవ చిత్తాన్ని గ్రహించే కృపను కూడా దేవుడు మనకిస్తాడు. మనకు తెలియకుండగానే దేవుని చిత్తానుసారముగా నడుచుకోవటానికి దేవుడు కృపనిస్తాడు. మనకు తెలియకుండగానే అనేకులను దైవ చిత్తానికి లోపరిచేటట్టుగా దేవుడు కృప చూపిస్తాడు. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి యొక్క మాట వినేటువంటి ప్రతి వారిని కూడా, దేవుని యొక్క వాక్యానుసారంగా నడుచుకునే ప్రతి వారికి కూడా దేవుడు గొప్ప కృపను, దీవెనను, ఆశీర్వాదాన్ని, జ్ఞానమును ప్రసాదిస్తాడు ప్రియుల. ఇక్కడ ఒక సందర్భాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. చాలాసార్లు దేవుని యొక్క వాక్యాన్ని మనం చాలా చాలా తక్కువ అంచనా వేసుకుంటూ ఉంటాం ప్రియులారా. అయితే ఇక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, యెహోయాదా బ్రతికినంతకాలం యోవాషు దేవునికి దృష్టికి అనుకూలంగా ఉన్నాడు, దేవుని యొక్క వాక్యానికి విధేయుడై ఉన్నాడు, తన జీవితంలో దేవునికి భయపడి లోబడి విధేయుడై జీవిస్తూ ఉన్నాడు, దేవుని వాక్యానుసారంగా జీవిస్తూ ఉన్నట్టు వ్రాయబడి ఉన్నది. అయితే దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుతూ ఉంటే దైవ జ్ఞానం మనం పొందుకుంటామన్న సంగతి మనం జ్ఞాపకం చేసుకుంటే, లోకంలో కరెంటును కనిపెట్టినటువంటి వారు కూడా పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించినటువంటి భక్తులే ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం యెహోయాదా జీవించినంత కాలం యోవాషు దేవుని దృష్టికి అనుకూలముగా ఉన్నట్టుగా దేవుని దృష్టిలో మనం భక్తులున్నంతకాలం మనం దేవునికి ఇష్టంగా ఉండడం అది సరైన పద్ధతి కాదు ప్రియులారా. మన ప్రార్థన, మన విశ్వాసం మనం కోల్పోకూడదు. భక్తుడైనటువంటి యోసేపు ఐగుప్తు దేశంలో ఉన్నాడు. ఆయనకి ఎవ్వరు కంచె కానీ కాపుతలు కానీ బుద్ధి చెప్పేవారు ఎవ్వరు లేరు ప్రియులారా. అయినను దేవునికి భయపడి యెహోవాకు విరోధముగా ఇంత ఘోరమైనటువంటి పాపాలు, దోషాలు, అపరాధాలు నేను చేయలేనని దేవునికి అనుకూలముగా ఉండటానికి నేర్చుకున్నాడు ప్రియులారా.
అలాగూ ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సెలవిచ్చినట్టుగా దేవుని దృష్టికి అనుకూలముగా ఉండటం వలన ప్రత్యేకమైనటువంటి దీవెనలు, ఆశీర్వాదాలు, దైవ జ్ఞానమును దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహిస్తాడు. నా జ్ఞానానుసారముగా నడుచుకున్న వారు భూమి మీద ఉన్నటువంటి సమస్త జనముల కంటే ఎక్కువగా హెచ్చింపబడతారని కూడా దేవుడు తెలియజేస్తాడు. కాబట్టి దేవుని కొరకు మనం ఏది చేసినా, ఏ పనిలో పాలు పంపులు పొందినా, ప్రార్థించినా, పరిచర్య చేసినా, ప్రకటించినా, ప్రభు పనిలో పాలు పంపులు పొందినా కూడా అట్టి వారిని భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే ఎక్కువగా హెచ్చిస్తానని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు సెలవిచ్చినట్లుగా నిజముగా మనం యెహోవా దృష్టికి అనుకూలముగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి కృప భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనందరికీ అనుగ్రహించి మనలందరినీ దేవుని దృష్టికి అనుకూలముగా ఉంచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన లేఖన భాగమును బట్టి కీర్తిస్తున్నాను. దేవ, నిజముగా దైవజనులు మాకుండుట గొప్ప దీవెన ఆశీర్వాదం అని మీరు తెలియజేశారు. మీకు స్తోత్రాలు. అట్లు మీ సన్నిధిలో చేరి ఈ మాటలు వింటున్న బిడ్డలందరూ కూడా తండ్రి సమయాన్ని దుర్వినియోగం చేయకుండా మీ దృష్టికి అనుకూలముగా ఉండునట్లుగా మహిమ కార్యము జరిగించి మేలుతో తృప్తిపరచి మహిమ పొందమని ప్రార్థిస్తూ, అలాగే మీ కరుణా కటాక్షము సమృద్ధిగా నా తండ్రి బిడ్డలందరికీ అనుగ్రహించమని, మేమందరం కూడా తని మీ మాటకు తలవంచి మీ ఆశీర్వాదం అనుభవించినట్లు మహిమ కార్యము జరిగించమని ప్రార్థిస్తూ, నిజముగా మీ మాట ప్రకారం జీవించే వారందరినీ ఇంట బయట సంఘంలో సమాజంలో తండ్రి గొప్పగా హెచ్చిస్తానని మీరు సెలవిచ్చారు. మీకు స్తోత్రాలు. మా ప్రియబిడ్డలందరినీ అలాగ హెచ్చించి మేలుతో తృప్తిపరచమని, వారికి ఉన్నటువంటి సకలమైన వ్యాధి బాధలన్నీ కొట్టివేయమని, మీ ఆజ్ఞానుసారంగా జీవించే కృపనీయమని, ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు సర్వసమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించమని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.